Welcome to Rathod Real Estate, Zaheerabad, Sangareddy district. ఈరోజు మనకు సంగారెడ్డి డిస్టిక్ జహీరాబాద్ డివిజన్ రాయికోడ్ మండల్లో 2 ఎకర్ ల్యాండ్ సేల్కు రావడం జరిగింది. మనకి NH 65 highway నుంచి ఇది స్టేట్ హైవే, జహీరాబాద్ టు అల్లాదుర్గం వెళ్ళే రాయికోడ్ మండల్కు వెళ్ళే రోడ్ ఇది. ఈ రోడ్ నుంచి ఒక 2 km distance మనకు village to village connectivity road. ఈ కనెక్టివిటీ రోడ్కు ఫస్ట్ బిట్ 2 ఎకర్ ల్యాండ్ సేల్కు రావడం జరిగింది. రాయికోడ్ మండల్లో ఉంటుంది ల్యాండ్ ఇది. ఇది ల్యాండ్కు వెళ్ళడానికి ఈ రకంగా బ్లాక్ టాప్ రోడ్. ఇది విలేజ్ టు విలేజ్ రోడ్. ఇది ల్యాండ్ 2 ఎకర్స్ ల్యాండ్. డాంబర్ రోడ్కు ఆనుకొని ఈ బిట్ ఉంటుంది. ఈ ల్యాండ్ రేట్ వచ్చేసి మనకు 55 లక్షలకు ఎకరం ధర, నెగోషియబుల్ అవుతుంది. Clear title. ఈ రకంగా ఉంటుంది ల్యాండ్ వచ్చేసి. ల్యాండ్కు టోటల్ కంపౌండ్ వాల్తోని ఫెన్సింగ్ వేసిరు. ఈ రకంగా ఉంటుంది. ఈ భూమిలో ఒక్క బోర్వెల్ కూడా ఉంటుంది. Full water source area, clear title. ఇది గేట్. టోటల్ కంపౌండ్ వాల్తోని ఫెన్సింగ్ వేసింది ఉంది. క్లియర్ టైటిల్ ఉంది. టోటల్ ల్యాండ్ ఇది కంపౌండ్ వాల్తో చేయబడింది. 55 lakhs per acre, negotiable అవుతుంది. 2 ఎకరాల భూమి ఇది. మనకు కమర్షియల్ కూడా యూజ్ చేయవచ్చు ఇది. ఈ ఏరియా వచ్చేసి మనకు నేమ్స్ ఇండస్ట్రీ ఏరియా, జహీరాబాద్ రాయికోడ్ మండల్లో ఈ ల్యాండ్ ఉంటుంది. నేమ్స్ ఇండస్ట్రీ ఏరియాలో ఈ ల్యాండ్ ఉంటుంది. Clear title. ఈ ల్యాండ్లో వన్ బోర్ కూడా ఉంటుంది. ఫుల్ వాటర్ సోర్స్ ఏరియా. మంచి ల్యాండ్ ఇది. ఇక్కడ కనిపించేది ఇది బోర్. ఒక బోర్ ఉంటుంది. బోర్లో మంచి వాటర్ కూడా ఉంటుంది. 55 లక్షలకు ఎకరం ధర. 2 ఎకరాల ల్యాండ్ ఉంటుంది. ఇది నెగోషియబుల్ అవుతుంది. Clear title. ఈ రకంగా ఉంటుంది. ఇది బ్లాక్ టాప్ రోడ్. ఈ బ్లాక్ టాప్ రోడ్కు ఫస్ట్ బిట్ డాంబర్ రోడ్కు ఆనుకొని ఈ ల్యాండ్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన నంబర్కు కాంటాక్ట్ చేయగలరు. Welcome to Zaheerabad.